కొంచెం వెనక్కి
బ్యాక్ బ్యాక్ వెళ్ళండి. సైడ్ సైడ్ అక్కడ
ఇటు రావద్దు, ఇటు రావద్దు, ఇటు రావద్దు, ప్లీజ్.
అరే మీరే మీరే సైడ్ మీరే అంటున్నా.
ఇటు రావద్దు, అటండి, అటండి. కవర్ చేసుకోవచ్చు. పక్కరండి. ఎవరు?
మాకంటే
సార్ పక్కరండి, సార్ పక్కరండి, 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 పక్కరండి. వాళ్ళు వస్తారు, మీరు జరగండి సార్. వాళ్ళు వస్తారు, జరగండి. సైడ్కి రండి, సైడ్ సైడ్కి రండి, సైడ్కి రండి, సైడ్కి రండి.
నూకడం ఎందుకు?
రావాలి కదా. రండి రండి రండి, కొంచెం సైడ్ ఇవ్వండి, సైడ్ సైడ్. కొంచెం దూరం నుంచి ఇక్కడ ఆగండి సార్, ఇక్కడ ఆగండి, ఇక్కడ ఆగండి, పేషెంట్ ఆగండి, ఆగండి, ఆగిపోండి, అక్కడ ఆగిపోండి. మళ్ళీ
మా మేడం
మేడం.
సార్ మనోజ్ గారు ఏం చెప్పాలనుకుంటున్నారండి? పైన దాడి జరిగిందా?
నా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సార్ ఏం చెప్పాలనుకుంటున్నారు సార్? దాడి జరిగిందా లేదా?
నాకు కొంచెం ప్లీజ్ అన్న, సైడ్
లైవ్లో లైవ్.
నాకు కొంచెం సైడ్ ప్లీజ్.
మంచు మనోజ్తో పాటు మౌనిక కూడా ప్రస్తుతం మనం వెళ్తున్నటువంటి విజువల్ చూస్తున్నాం.
నా సైడ్ అన్న ప్లీజ్.
మేడం మౌనిక గారు మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఇప్పటికే ఒక వైద్యుడి దగ్గర చికిత్స అనంతరం పైకి తీసుకెళ్తున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం.
సెక్యూరిటీ సెక్యూరిటీ ఆపండి, ఇక్కడ
ప్రస్తుతం అయితే మాత్రం మంచు మనోజ్ గాయాలయ్యాయా లేదా అనేటువంటి అంశానికి సంబంధించి వాళ్ళు మరికొద్దిసేపట్లో క్లారిటీ.